అందరికీ హాయ్ హలో అండి. నేను మీ Divya, Divya gaari vantillu&vlogsకి స్వాగతం. టుడే బీరకాయ బజ్జీ అండి. బజ్జీ అంటే మనం మిరపకాయ బజ్జీ అంటాం, ఆ బజ్జీ కాదండి. మన లాంగ్వేజ్లో చెప్పాలంటే పుల్లగూర టైప్ అంటే దగ్గరగా వస్తుంది కర్రీ. సో ఏంటంటే ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తాలింపు వేగిన తర్వాత ఒక 3 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఒక కారం సరిపడా వేసుకోవాలండి. మీరు ఎంత కారం తినగలుగుతారో అంత పచ్చిమిరపకాయ. నేనైతే ఒక 5 వేస్తున్నానండి సన్నగా కట్ చేసుకొని. సో ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. నేను 1/4 కిలో బీరకాయ తీసుకున్నానండి. ఇప్పుడు ప్రిపరేషన్ చేస్తున్న కర్రీకి అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెడదాము. కొంచెం బీరకాయ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకుందామండి. అలాగే చిన్న చింతపండు ముక్క కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే కొంచెం చూడండి బాగా సాఫ్ట్ అయిపోయింది బీరకాయ. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా కలుపుకొని మూత పెట్టుకోవడమేనండి. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇందులో కారం యాడ్ చేయట్లేదండి, ఓన్లీ పచ్చిమిరపకాయతో ఉన్న కారం మాత్రమే. పచ్చిమిరపకాయ పడిన వాళ్ళు కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి సాఫ్ట్గా అయిపోయింది. ఇందులో వాటర్ కూడా యాడ్ చేయలేదు, సేమ్ బీరకాయలో ఉన్న వాటర్తోనే కర్రీ రెడీ అయిపోయిందండి.